ఫస్ట్ ఆదివారం ఇస్తారు కదా, ఏంటది? అది అమ్మ బాబు, అక్కడ చూడాలి యాక్షన్. ప్రభువా నా కోసమే చేసేసుకున్నావు నాయన. ఏంటయ్యి మేకులు నాయన, నా కోసమే రక్తం కార్చావయ్యా. అయ్యే బాబాయ్.
అసలు పరిశుద్ధంగా ఆచరించే రొట్టె ద్రాక్షారసాన్ని మనం దేవుని శరీరము దేవుని రక్తమని మనం భావించి దాన్ని పుచ్చుకొని మనల్ని మనం పరిశుద్ధపరుచుకోవడానికి తీసుకునే దాన్ని ఈయన ఎంత హేళనగా ఎంత చండాలంగా మాట్లాడుతున్నాడంటే అసలు ఎందుకు పిలుస్తున్నారు ఇలాంటి వాళ్ళని? వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా పాస్టర్ గారులే, ఎలా నవ్వుతున్నారు ఆయన ఆ మాట అంటే? ఖండించడం ఉండదా?
ఎప్పుడు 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 బల్లారాధనిస్తే అప్పుడు యాక్షన్ చేసేది దేవుడి. మాకేమో రియాక్షన్ వచ్చేది చూస్తే.
ఎందుకు రాదు రియాక్షను? వచ్చిద్ది. నీలాగా దురాత్మలు పట్టి సైతాన్లు పట్టిన వాళ్ళకి అలా బాధపడే వాళ్ళని చూస్తే రియాక్షన్ అలాగే వచ్చిద్ది.
క్రిస్మస్ పగలు లేదు, రాత్రి లేదు, ఎండ లేదు, వాన లేదు అన్నట్టు అస్సలు ఖాళీ లేదు. ఈ సంవత్సరం ఎక్కువగా నాకు క్రిస్మస్ ప్రోగ్రాలు వచ్చినాయంటే
క్రిస్మస్ ప్రోగ్రాలు అంట, పెద్ద తేడా ఏం లేదులే. అంతకుముందు సినిమాల్లో కామెడీ చేసేవాడు, ఇప్పుడేమో వచ్చేసి ఇలా సేవ పేరు చెప్పుకొని ఇలా స్టేజ్ల మీద కామెడీ చేస్తున్నాడు.
అందరూ భోజనం చేశారమ్మా, చేసిన వాళ్ళు అందరూ చేయట్టండి, పుల్లుగా ఎత్తండిరా, పుల్లుగా కొట్టేశారు కదా, పుల్లుగా ఎత్తండిరా, పుల్లుగా కొట్టేశారు కదా. ఏసు రక్తమే అది. మరి వండారు. నేను ఈ నేను తినలేదు కానీ పలవ చూశాను నేను, బిర్యానీ నేను తినలా. అది చూసేటప్పటికి నాకు ఇష్టమైపోయి ఇప్పుడు మా ఇంటికి అట్టుకెళ్తున్నాను. అది ఏది చాలామంది వండుతారు, చూస్తాను. అస్సలు మిమ్మల్ని పొగడాలని కాదు కానీ దేవుడి రాజు అన్నయ్యతో చెప్పాను, నేను ఎక్కడికి వెళ్ళినా ఎవరిది పట్టుకెళ్ళలేను అసలు. ఎందుకో ఆ బిర్యానీ చూసేటప్పటికి నాకు ఇష్టమైపోయి వెంటనే పార్సిల్ చేసేయమన్నాను. ఎక్కడికి ఎట్టుకెళ్తాకే? మా ఇంటికి ఎట్టుకెళ్తాకే. స్తోత్రం చెప్పండి గట్టిగా.
తిండి గురించి పనికిమాలిన సోది చెప్పి ఆఖరిలో దేవునికి స్తోత్రం చెప్పమంటాడు ఏంటండి, నాకు అర్థం కాదు.
జోక్ అది, నేను చాలా సీరియస్గా చెప్తున్నాను ఇది. ఇప్పుడు అయ్యగారు మీటింగ్కి వచ్చాను, ఎవరైనా ఎప్పుడైనా అట్టుకెళ్ళాను అన్నం?
అట్టుకెళ్ళను, నాకు నచ్చితే అట్టుకెళ్తాను. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా.
మామూలుగా అయితే ఎత్తుకెళ్ళడంట, ఆయన నచ్చితే అట్టుకెళ్తాడంట. దానికి స్తోత్రం చెప్పమంటున్నాడు. తిండిపోతులు దేవుని రాజ్యం చేరరంట, చూసుకోండి.
ఏం తెచ్చారమ్మా మీరు? ఇక్కడ ఇక్కడ ఉన్న సంఘస్థులు చేతులు ఎత్తండి ఒకసారి. ఇక్కడ ఇక్కడ ఉన్న సంఘస్థులు, ఈ చర్చికి వచ్చే సంఘస్థులు ఫుల్గా ఎత్తండి అమ్మా. స్తోత్రం, హల్లెలూయా. ఏమి అట్టుకు రాలేదు ఇక్కడికి. ఒక అట్టిగలా చూ చూచాను ఉంటుందని లేదు. కానీ ఆ ఊర్లో ఒక మినీ వ్యాన్ ఉంటుంది చూసా, మినీ వ్యాను. అరటి పళ్ళు, యాపిల్ పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష పళ్ళు అవి బాబు రకరకాల తెచ్చేసారు. ఒక మినీ వ్యాన్ ఉంటాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా. మళ్ళీ అయ్యి ఏం చేశారు?
మూడు గంటల ఇరవై నిమిషాలు సంథింగ్ ఎంతో అన్ని గంటలు నేను ఆ ప్రసంగం చూశానండి. దానిలో ఇలాంటి పనికి మాలిన సోది తప్ప ఎక్కడా కూడా ఆత్మీయమైన వాక్యం మాత్రం ఆయన చెప్పట్లేదు. వాళ్ళు పిలిచింది కూడా అందుకు కాదు, కామెడీ చేయడానికి, వాళ్ళ సంఘస్థులు విశ్వాసుల్ని నవ్వించడానికి అంతే.
స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈయన ఎవరు అనుకుంటున్నారు?
యేసురత్నం గారు.
యేసురత్నం గారు తయారు చేసింది ఎవరు? ఏమా అమ్మగారే. ఈ సూపర్గా ఉన్నాడు ఇప్పుడు, అప్పుడు అలాగ ఉన్నాడు, ఇప్పుడు అలాగ ఉన్నాడు, పెళ్లి కొడులాగా. కో పెళ్లి చేసుకున్నాక ఉన్నాడు రెడీగా. ఆ చెప్తున్నాను, కో పెళ్లి చేసుకున్నాక ఉన్నాడు రెడీగా. ఆ చెప్తున్నాను.
అసలు నా డౌట్, ఈయన సేవకుడేనా ఏంటా పనికిమాలిన మాటలు? ఒక సేవకుడు ఇంకో సేవకుని పట్టుకొని ఇంకో పెళ్లి చేసుకోవడానికి కూడా రెడీగా ఉన్నాడని విశ్వాసులకి ఏం ప్రసంగం ఇద్దామని ఏం మాటలండి సోది మాటలు.
ప్రార్థన చేసిన చాలా మంది ప్రార్థన ఇదైతే ఎప్పుడు వచ్చేద్దంటే వీళ్ళకి ఫస్ట్ ఆదివారం ఇస్తారు కదా, ఏంటది అది.
ఈయనకి బళ్ళారాధన అంటే అంత ఎగతాళా? అసలు ఈయన బాప్తిజం తీసుకున్నాడా?
అమ్మ బాబు అక్కడ చూడాలి యాక్షన్. ఏది ఇచ్చేటప్పుడు చెప్పు. రొట్టు ద్రాక్షారసం ఇచ్చినప్పుడు వాడు చూడాలమ్మా. అబ్బో బాబు చూడలేం.
చిచ్చి బాబోయ్, ఆ లైవ్లో ఇంకా చాలా ఘోరాలు ఉన్నాయి, అవన్నీ నేను పెట్టలేనండి, ఎందుకంటే చాలా గలీజ్ అది. ఎంత ఘోరంగా మాట్లాడుకుంటా ఎన్ని ఎన్నిసార్లు ఎన్ని ప్రసంగాలు చూసినా దానిలో హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ కామెడీ తప్ప, ఈ వెకిలి చేష్టలు తప్ప వాక్యం లేదు, ఆత్మీయ సందేశం అస్సలకే లేదండి. ఇలాంటి వాళ్ళని సేవకులు ఎందుకు పిలుస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. నాకు తెలిసిన నా స్నేహితుడు వాళ్ళ చర్చికి కూడా వాళ్ళ పాస్టర్ గారు ఎలా పిలిచినప్పుడు ఆ పాస్టర్ గారు అన్నారంట, ఈయన డబ్బులు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తారు, మనం ఎక్కువ ఇచ్చాం కాబట్టి మన దగ్గరికి వచ్చాడని చెప్పాడంట.
పక్క సంఘస్థులు ఏమనుకున్నారంటే, ఏంటే ఈ పాస్టర్లు ఎవరు ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారా అని మాట్లాడుకున్నారంట. ఎంత హేళనగా ఎంత చండాలంగా అయిపోతున్నారంటే, ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఎందుకు ఈయన మీద ఎంతమంది ట్రోల్స్ చేశారో మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి. ఈయన పేరు ఏదో జోసఫ్ అని అక్కడ ఉంది, ఆ పేరు మీద చూడండి ఎంతమంది ట్రోల్ చేశారో హైందవులు. మళ్ళీ చాలామంది నన్ను యూట్యూబ్లో తిడుతున్నారు, నువ్వెందుకు చేస్తున్నావు, నీ పని కాదు కదా, నువ్వెందుకు వాళ్ళని అలా హేళన చేస్తున్నావు, అసలు నీకేంటి, నువ్వెందుకు తీర్పు తీర్చుతున్నావు. నేను తీర్పు తీర్చట్లేదు అంటే ఆ తీర్పు తీర్చుట నా పని దేవుడు అన్నాడు, నువ్వెందుకు చేస్తున్నావు అంటున్నారు. గద్దించు, బుద్ధి చెప్పు, ఖండించు అని బైబిల్లో ఉంది, అది ఎవరికి? ఇలా వాక్య విరుద్ధంగా నడుచుకుంటే ఇక మనం చూసుకుంటా ఏదో గుడ్డి గొర్రెల్లాగా వెళ్ళిపోవడమేనా, కొండ గొర్రెల్లాగా? హైందవ సహోదరులు ఊరికే అనరండి కొండ గొర్రెలని. నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. కొంతమంది ఉన్నారు నిజంగానే ఎవరు ఏది చేస్తున్నా సరే వాళ్ళని ఫాలో అయిపోతారు. ఏదో మనం తిండి మనం తిన్నాం, మన కడుపు మనం చూసుకున్నాం, ఏదో జస్ట్ నామకే వస్తే వెళ్ళి వచ్చేసాం చర్చికి అంతే. ఇలాంటి ఎవరు పట్టించుకోరు. ఇలా ఖండిస్తేనేమో నీకెందుకు, నీకు అవసరమా, నీకు తెలుసా ఇది. దయచేసి నన్ను క్షమించండి, మీకు నచ్చకపోతే చూడొద్దు, కానీ ఇది ఒక అవేర్నెస్ కోసమే. ఇలాంటి వాళ్ళని మనం ఇంకా ప్రోత్సహించడం ద్వారా ఇంకా అనేక మంది ఆత్మలో నశించిపోతాయి. కాబట్టి దయచేసి ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. సంఘ కాపురులైనా ఎవరైనా సంఘ పెద్దలైనా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. ఇలాంటి ఉద్యోగ కూటాలకి ఆత్మీయ సందేశాలు ఇవ్వడానికి ఎవరినైనా పిలవండి, కానీ ఇలాంటి కమెడియన్స్ని మాత్రం పిలవకండి.